పురుషుడు ఏ కోరికతో అయినా, ఏ వ్యాపారం కోసమైనా, ఏ ఉద్యోగం కోసమైనా, ఏ విధమైనటువంటి సాధన కోసమైనా దేవాలయానికి అర్చన కోసం కానీ, లేదా అభిషేకం కోసం కానీ, ప్రసాదాన్ని ఫల రూపంలో దానం చేయడానికి కానీ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఆ పురుషుడు తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసి వారి ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే ఆ పురుషుడి భార్య, ఆమె కూడా తన అత్తామామల పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకోవాలి. అలా పెద్దల ఆశీస్సులు తీసుకొని దేవాలయానికి వెళితే దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. వివాహమైనటువంటి స్త్రీలు అత్తామామలకు పాదాభివందనం చేసి దేవాలయానికి భర్తతో కలిసి వెళ్తేనే విశేషమైనటువంటి దైవానుగ్రహం ఉంటుంది. వివాహం కానటువంటి యువతులు మాత్రము తప్పకుండా వాళ్ళు కూడా ఒంటరిగా వెళ్ళకూడదు, ఇతరుల వెంట వెళ్ళకూడదు. అవకాశం ఉన్నంత వరకు తల్లిదండ్రులతో, తోడబుట్టిన అన్నా తమ్ముళ్లతో, అక్కా చెల్లెళ్ళతో మాత్రమే ఎక్కడికైనా ప్రయాణం చేయాలి. అయినప్పటికీ కూడా యువతులు దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఆ యువతి తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసి వారి ఆశీస్సులు తీసుకొని దేవాలయానికి వెళ్ళాలి. పెళ్లి కాని యువతి తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుంటే ఎంత ఫలితం ఉంటుందో, పెళ్ళైన తర్వాత ఆ స్త్రీ అత్తామామల ఆశీస్సులు తీసుకుంటే అంతకన్నా ఎక్కువ ఫలితం ఉంటుంది. దేవత అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో ఎక్కువ శాతం ప్రతి ఒక్కరూ వాళ్లకు వాళ్లే తయారయ్యి పెద్దలకు తెలియకుండా, అత్తామామల అనుమతి లేకుండా ఫ్రెండ్స్తో కలిసి విహార కేంద్రాలు తిరుగుతుంటారు. అలా తిరగకూడదు. ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి కానటువంటి యువతి తల్లిదండ్రులతో, తోబుట్టువులు, పెళ్ళైనటువంటి స్త్రీ భర్త, పిల్లలు, అత్తామామలతో కలిసి వెళ్ళాలి. ఒకవేళ అత్తామామలకు శరీరం సహకరించకపోతే ఖచ్చితంగా అత్తామామల ఆశీస్సులు తీసుకొని దేవాలయ దర్శనానికి వెళ్ళి వాళ్ళు అర్చన చేయించుకున్న, అభిషేకం చేయించిన, ప్రదక్షిణలు చేసిన, ఏదైనా ప్రసాద రూపంలో పంపిణీ చేసిన అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. నిర్లక్ష్యం చేయకూడదు. పెద్దల ఆశీస్సులు ఉండాలి.